ఈరోజు రాయలసీమకి పండుగ వాతావరణం అని చెప్పొచ్చు. ఎందుకంటే మాట ఇచ్చిన ప్రకారంగా రైతన్నుల్ని ఆదుకుంటాననే ఒక మంచి ఉద్దేశంతో మన కూటమి ప్రభుత్వం, మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు రాయలసీమ పైన ప్రత్యేకంగా దృష్టి చేసి ఈ హంద్రీనీవా అనే దాన్ని వైండింగ్ చేస్తే ప్రజలకి మేలు జరుగుతుంది, సాగునీటి కానీ త్రాగునీటి కానీ అన్ని విధాలుగా ఆదుకోవచ్చు అనే ఒక మంచి ఉద్దేశంతో ఈరోజు మలయాళ నుంచి జీడిపల్లి వరకు దాదాపుగా మూడు వందల ఎనభై క్యూసెక్కులు ఈరోజు ప్రవహించడం జరిగింది గంగమ్మ తల్లి. అదేవిధంగా రాను రాను ఇంకా ఒక నెల రోజుల లోపల మూడు వేల నాలుగు వందల యాభై క్యూసెక్కులు నీరు వచ్చేదానికి కూడా అవకాశం ఉంది. ఖచ్చితంగా అవన్నీ వస్తే రాయలసీమ మొత్తం కూడా సస్యశ్యామలంగా అవుతుంది. ఈరోజు ఇంత డబ్బు పెట్టి ప్రజల కోసం మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు అవిర్నిశలా పోరాడి కష్టపడి ఈరోజు ఒక దాదాపుగా నలభై రోజుల్లోనే మొత్తం పైన కూడా ఈ వైండింగ్ అనేది చాలా అద్భుతం. ఇది ఒక ఛాలెంజ్ తీసుకున్నాడు పెద్ద ఆయన మన ముఖ్యమంత్రి. ఆ ఛాలెంజ్ తీసుకొని ఖచ్చితంగా రాయలసీమకి మన శ్రీశైలం నుంచి నీళ్లు అందిస్తామని చెప్పేసి హంద్రీనీవా నుంచి ఈరోజు ఎక్కడ చూసినా కూడా వర్షాలు అలాగే ఉన్నాయి, డ్యాములు కూడా అలాగే నిండినాయి. ఈరోజు రైతన్నులు కూడా చాలా సంతోషంగా ఉన్నారు. ఈరోజు హంద్రీనీవా గురించి నీళ్లు వస్తుంటే రాయలసీమ వాసులందరూ కూడా ఒక పండుగ పండుగ భావించి ప్రతి ఒక్కరు సంతోషం వ్యక్తం చేస్తారని చెప్పి ఈ సందర్భంగా నేను మనవి చేసుకుంటున్నాను.